హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. రెండు వేల ఇరవై మూడులో మిచాన్ తుఫాన్ కారణంగా మరియు కరువు అంటే వానలు రాకపోవడం వల్ల నష్టపోయిన రైతులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంత సొమ్మును విడుదల చేశారు. కానీ అందరికీ ఆ అమౌంట్ పడలేదు. అది ఎందుకోసం పడలేదు? ఆ డబ్బులు మళ్ళీ తిరిగి పడే అవకాశం ఉందా? చంద్రబాబు వాటిని విడుదల చేయనున్నారా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలను లైక్ చేయడం ద్వారా ఇలాంటి వీడియోలు మరెన్నో చేయడానికి మాకెంతో దోహదపడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. రెండు వేల ఇరవై మూడులో మిచాన్ తుఫాన్ కారణంగా మరియు వర్షాభావ పరిస్థితుల వలన ఎవరైతే నష్టపోయి ఉంటారో వారికి ఇన్పుట్ సబ్సిడీ కింద పన్నెండు వందల ముప్పై కోట్లు విడుదల చేశారు. కానీ అందులో చాలామందికి ఇంకా డబ్బులు పడలేదు. దానికి కారణం ఏమిటంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కాకపోవడం, అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ కాకపోవడం వల్ల చాలామందికి డబ్బులు పడలేదు. మరియు కొంతమంది ఈకేవైసీ చేయించుకోకపోవడం వల్ల కొంతమందికి డబ్బు పడలేదు. ఈకేవైసీ ఎప్పుడు చేయించుకోవాలంటే మీరు పంట వేసిన వెంటనే మీరు క్రాప్ ఇన్సూరెన్స్ రాపిస్తారు కదా, అప్పుడు వెళ్ళి మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ వ్యవసాయ అధికారిని కలిస్తే అతను మీ మీ పంట పేరు మీద మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటాడు. అప్పుడైతేనే మీకు పంట నష్టపరిహారం పడేదానికి అవకాశం ఉంటుంది. మరి కొంతమందికి డబ్బులు ఎందుకు పడలేదంటే వ్యవసాయ అధికారి కొన్ని అకౌంట్లు రాంగ్ కొట్టడం వల్ల డబ్బులు పడలేదు. అలాంటి వాటికి ఇప్పుడు చంద్రబాబు డబ్బులు విడుదల చేస్తామని వాటిని సరిచేసుకొని మీ సచివాలయం దగ్గరకు వెళ్ళి అకౌంటు, ఆధార్ కార్డు, పొలం సర్వే నెంబరు అన్నీ ఇస్తే మళ్ళీ డబ్బులు వేసేందుకు అవకాశం ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు ఈ డబ్బులను విడుదల చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి రైతులు ఎవరికైతే డబ్బులు పడలేదో వారు మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అక్కడ వ్యవసాయ అధికారిని కలిసి మీ అకౌంటు, ఆధార్ కార్డు అన్నీ అతనికి ఇస్తే మళ్ళీ మీకు డబ్బులు పెడతాడు. ఒక్కో ఎకరానికి ఏడు వేలు. ఎవరు మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా ఈ డబ్బులు మాత్రం పడతాయి. అకౌంట్స్ అన్నీ కరెక్ట్ ఉన్న వాటిని ఇప్పుడు వెళ్ళి సచివాలయం దగ్గర ఇవ్వండి. ఎన్పిసిఐ లింక్ లేకుంటే వాటిని బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఖచ్చితంగా డబ్బులు పడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరి వ్యవసాయ అధికారులు అందరి రైతుల దగ్గర సమాచారం చేకు సేకరిస్తున్నారు. కాబట్టి మీరు కూడా మీరు కూడా మీ ఆధార్ కార్డు జిరాక్స్లు ఇచ్చేయండి, డబ్బులు పడతాయి. ఈ నెల ఆఖరిలోగా అన్ని డబ్బులు విడుదల చేస్తారు.